Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Rakshagowda. Rakshagowda ఈ సీరియల్లో వసుధర క్యారెక్టర్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. వసుధరకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. వసుధరకు guppedantha manasu serial మంచి పాపులారిటీని, క్రేజ్ని తెచ్చిపెట్టింది. అయితే వసుధర కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధర మోడ్రన్ లుక్లో చాలా చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Your acting is super, Vasu ma'am, and beautiful angel" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా వసుధర రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.